అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట శుభాభివందనములండి. మీ ముందుకు రావడానికి ప్రథమమైన కారణం, తెలంగాణ రాష్ట్రంలో అన్యాయంగా అక్రమంగా ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా నడుస్తున్న బెల్ట్ షాపుల గురించి మాట్లాడడం కోసం మీ ముందుకు రావడం జరిగిందండి. బైబిల్ గ్రంథానికి మద్యానికి లేదా బెల్ట్ షాపులకు ఏం సంబంధం అని చెప్పి క్రైస్తవులు కానీ లేకుంటే క్రైస్తవేతరులు కానీ ఆలోచించుకునే క్రమంలో ఖచ్చితంగా దేవుడు తన గ్రంథమైన బైబిల్ గ్రంథం నందు ఈ మద్యం వలన ఎంత అనర్థాలు జరుగుతాయో అని భవిష్యత్ జ్ఞానం ఎరిగిన దేవుడు తన గ్రంథం మందు ఎప్పుడో రాయించి పెట్టడం జరిగిందండి. ఈరోజు ఆ మాటలు మనం చూడగలిగేది ఉంటే ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూడగలిగేది ఉంటే, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు. మరియు మద్యముతో మీరు మత్తులై ఉండకుడి, దానిలో నాట దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. క్రీస్తు శకం వంద సంవత్సరాలకు వంద సంవత్సరాల లోపే బైబిల్ గ్రంథం కంప్లీట్గా రాయించి పెట్టడం జరిగిందండి. తన గ్రంథమైన బైబిల్ నందు మద్యమును గూర్చి దేవుడు ఏం చెప్పాడు, క్రీస్తు వారు ఏం చెప్పారో చూడగలిగేది ఉంటే, మద్యముతో మత్తులై ఉండకుడి, దాని లోపల ఏమున్నాడా, దుర్వ్యాపారము కలదు. ఎన్నో కుటుంబాలు, లక్షల కుటుంబాలు ఈ మద్యం వల్ల నాశనం అవుతున్నాయండి. అలాంటిది ఒక వ్యక్తి కొంచెం మద్యం తీసుకొని బండి మీద వెళ్తుంటే అతడిని ఆపి అతడి నోట్లో పైపేసి ఎంత తాగారో చూసి చెక్ చేసి అతడి మీద ఫైన్ రాస్తూ అతన్ని జైలుకు పంపే కార్యక్రమాలు చేస్తున్నాయి ప్రభుత్వ పెద్దలు. అన్యాయంగా ఎలాంటి అనుమతులు లేకుండా బెల్ట్ షాప్లో నడిపిస్తుంటే చూస్తూ సైలెంట్గా ఊరుకోవడం ఎంతవరకు కరెక్టో ప్రతి ఒక్క మనిషి ఆలోచించాలండి. ప్రతి ఒక్క మనిషి మేలు కోరే గ్రంథమైన బైబిల్ నందు దేవుడు రాయించి పెట్టడం జరిగిందండి. మద్యం మాట ఏం చేస్తున్నాడు, మద్యంతో మత్తులైనకుడి, దానిలోనట దుర్వ్యాపారం దాగుంది. ఒక ఆరు నెలల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు, ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందే తన మేనిఫెస్టోలో, ఎలక్షన్లకు ముందే తన మేనిఫెస్టోలో బెల్ట్ షాపులన్నీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బెల్ట్ షాపును బంద్ చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగిందండి. అందుకే నా తమ్నీలు ఏమని పెట్టానంటే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, దయచేసి తెలంగాణ రాష్ట్రంలో అన్ని మద్యానికి సంబంధించిన బెల్ట్ షాపులు అన్నీ బంద్ చేయాలని చెప్పి తమ్నీలు పెట్టడం జరిగిందండి. రేవంత్ రెడ్డి గారు అన్నట్లే తన మాట ఇచ్చిన ప్రకారంగానే గవర్నమెంట్ ఫామ్ అయిన కొద్ది రోజులకే, ఇప్పటికి ఆరు నెలలు అయితే గవర్నమెంట్ ఫామ్ అయిన నెల రోజుల్లోపే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బెల్ట్ షాప్ బంద్ చేయాలని చెప్పి దానికి సంబంధించిన అధికారులందరికీ ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి.
కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఈ రేవంత్ రెడ్డి గారి మాటలను అందరూ సంతోషిస్తూ మంత్రివర్యులు కానీ ఎమ్మెల్యేలు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ సంతోషం వ్యక్తపరచడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో అన్ని బెల్ట్ షాపులు బంద్ చేస్తాయండి చెప్పడం జరిగింది. సంబంధిత అధికారులందరికీ ఆదేశించడం జరిగిందండి. కానీ అమలు కావడం లేదు. ఇది బాధాకరమైన విషయం అండి. ఎందుకంటే కొన్ని లక్షల కుటుంబాలు నాశనం అవుతున్నాయని చెప్పి రేవంత్ రెడ్డి గ్రహించి ఎన్నో కుటుంబాలు తిరిగినప్పుడు ఈ దీనివల్ల మద్యం వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అవుతాయని చెప్పి ఆలోచించిన కాంగ్రెస్ గవర్నమెంట్ బెల్ట్ షాపులు అన్నీ ఎత్తేస్తానని చెప్పింది. కాకపోతే అమలు చేసే వాళ్ళు ఎవరు లేరండి. దయచేసి కాంగ్రెస్ వాళ్ళందరూ గమనించాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారే అన్నారు అరవై వేల బెల్ట్ షాపులు అని. మీడియా మిత్రులందరూ లక్ష కంటే ఎక్కువనే బెల్ట్ షాపులు అని చెప్పడం జరుగుతుంది. అవి అరవై వేల లక్ష ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నా అన్ని బెల్ట్ షాపులను ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ బంద్ చేయాలండి. ఒక రేవంత్ రెడ్డి గారితో కాదు, ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క మినిస్టర్, కాంగ్రెస్కు సంబంధించిన ప్రతి కార్యకర్త దీనికి ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఇది బంద్ చేయడం కోసం ఖచ్చితంగా పోరాటం చేయాలండి. ఖచ్చితంగా బంద్ చేయించాలి. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని గౌరవనీయులు పెద్దలు ప్రతి ఒక్క ఎమ్మెల్యేను, మినిస్టర్లను, ముఖ్యమంత్రి అందరినీ నేను ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మనం ఆలోచించగలిగేది ఉంటే జగన్ మాట ఇచ్చిండు, మడిమ తిప్పిండు, అందుకే అతని ప్రభుత్వం పోయిందండి. దశల వారీగా మద్యాన్ని బంద్ చేస్తాడు, పోయింది, గవర్నమెంట్ వెళ్ళిపోయింది, గవర్నమెంట్ లేకుండా చేసిండండి దేవుడు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో లక్షల కుటుంబాలు నాశనం అవుతుంటే ఈ మద్యం వలన ఈ బార్ అండ్ రెస్టారెంట్లు టైంకి ఎవరు తెరవరు. ఇష్టానుసారంగా పది పదకొండు గంటలకు తెరవాల్సిన బార్ షాపులను దొంగ మార్గంలో అన్ని ముందు బంద్ చేసి ఉంటాయి. సైడ్ల నుంచి డోరు తెరిచి ఇష్టానుసారంగా ఎవరు సమయ పాలన పాటించకుండా ఇష్టానుసారంగా నడిపేయడం జరుగుతుందండి. ఇది గమనించాలండి కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్లాలండి. సంబంధిత అధికారులను ఖచ్చితంగా ఏం చేయాలంటే ఖచ్చితంగా దీని మీద ఉక్కుపాదం మోపాలి. ఖచ్చితంగా దీని మీద ఏం చేయాలంటే కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఏ బెల్ట్ షాప్ నడిపించినా వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టాలి, లక్ష రూపాయల కంటే అధికంగా ఫైన్ కట్టేయాలండి. అప్పుడే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బెల్ట్ షాప్లను బంద్ చేయగలుగుతాం తప్పించి లేకుంటే బంద్ చేయడం అసాధ్యమవుతుంది, చాలా కష్టమవుతుంది. బార్ అండ్ రెస్టారెంట్ వాళ్ళను ఎవరైనా సమయపాలన పాటించకుండా పొద్దున్నే తెరిస్తే ఖచ్చితంగా వాళ్ళ బార్ అండ్ రెస్టారెంట్ను సీజ్ చేయాలండి ఒక రెండు మూడు నెలల వరకు. అప్పుడే భయం ఉంటుంది, కంట్రోల్ అవుతుంది, లేకుంటే కంట్రోల్ కాదండి. నేను అందరినీ కోరుకునేది అదేనండి. ఒకసారి మనం దేవుని గ్రంథమైన బైబిల్ని ఆలోచించేది ఉంటే దీని లోపల ఎంత పెద్ద వ్యాపారం ఉన్నదని దేవుడు చెప్పాడు, ఆలోచించాలండి. ఒకసారి మనం రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడాలో చూసిన తర్వాత బైబిల్ గ్రంథం నుంచి నేను మాట్లాడతానండి.
ఇంటి ఆయన ఏమనేటట్టు లేదు. తెచ్చిన కూలీ తీసుకొని పోయి వచ్చిన పెన్షన్ తీసుకొని పోయి బెల్ట్ షాప్ వనికే ఇస్తుండు. వాని పాపం తగలబడా.
ఆ ఎల్ల కాంగ్రెస్ ఉన్నప్పుడు అరవై ఉంటే ఇవాళ క్వార్టర్ సీసా రెండు నూరులు అయిందని మా అక్క చెప్తుంది. ఓ ఊర్లో అడిగిన, అదే ఊరు అంటే ఆరూరు రమేష్ ఊరు, సొంతూరు ఉప్పల్ ఉండే ఉప్పుగల్. మీ ఊర్లో ఎన్ని వార్డులు ఉన్నాయని అడిగిన, గ్రామ పంచాయతీలో పన్నెండు వార్డులు ఉన్నాయి సార్ అన్నాం. ఇంకో అక్క పక్క నుంచి చెప్తుంది, వార్డుల సంగతి దేవుడేరు ఉన్నారా, ఇరవై నాలుగు బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్తుంది. వార్డులు పన్నెండు, ఇరవై నాలుగు బెల్ట్ షాపులు పెట్టిండు ఎమ్మెల్యే సొంతూరులో. ఈ రాష్ట్రాన్ని వీళ్ళు ఏం చేయదలుచుకున్నారో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అందుకే మా అక్కల బాధ, ఇంటాయన తాగొచ్చి వాళ్ళని వాళ్ళని పెట్టే బాధ నేను అర్థం చేసుకోగలను. ఏ ఊర్లో ఎవడైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో బెల్ట్ షాపు పెట్టిండంటే బట్టలు ఊడదీసి కొట్టి వాడిని తీసుకొచ్చి బొక్కలేపించే బాధ్యత నేను తీసుకుంటా. చంద్రశేఖర్ వచ్చినాక మూడు వేల వైన్ షాపులు, అరవై వేల బెల్ట్ షాపులు తెరిచిండు తెలంగాణలో. ఆనాడు కాంగ్రెస్ రైతు బజార్లు తెరిస్తే ఈడు బెల్ట్ దుకాణాలు తీసుకొచ్చి పెట్టిండు. బెల్ట్ తీసుకొని కొడితే తప్ప ఈ టీఆర్ఎస్ వాళ్ళకు బుద్ధి రాదు. బెల్ట్ షాపులు రద్దు చేయడమే కాదు.
మీకందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణకు ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేస్తా అని చెప్పాడు. కానీ తొమ్మిది సంవత్సరాల తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఇవాళ తెలంగాణ బంగారు తెలంగాణ కాలేదు, కానీ ఇవాళ తెలంగాణ బొందల గడ్డ తెలంగాణగా అయింది. ఇవాళ తెలంగాణ బెంచ్ షాపుల తెలంగాణ అయింది. ఇవాళ కేసీఆర్ దేశంలోనే తెలంగాణ నెంబర్ వన్ అని అంటున్నాడు. అవును, మేము కూడా అదే అంటున్నాం. మూడు వేల వైన్ షాపులు, అరవై వేల బెల్ట్ షాపులు దేశంలో ఏ రాష్ట్రంలో లేవు. తెలంగాణకు ఒక తాగుబోతు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రంలో అరవై వేల బెల్ట్ షాపులు తెప్పించి లక్షలాది మంది యువకులను పన్నెండు సంవత్సరాలు పైబడ్డ వాళ్ళందరినీ కూడా తాగుబోతులను తయారు చేయడానికి కంకణం కట్టుకున్నాడు. అందుకే నాలుగు నెలల వరకు ఇంకా వైన్ షాపులు ఉన్నా ఇవాళ కొత్తగా అప్లికేషన్లు పిలిచి వైన్ షాపులు ఇస్తున్నా అని చెప్పి ఇవాళ అప్లికేషన్లు పిలిస్తే లక్ష ఇరవై వేల వైన్ షాపుల కోసం అప్లికేషన్లు వచ్చినాయి. రెండు వేల ఐదు వందల కోట్లు ప్రజాధనాన్ని కొల్లగొట్టిండు ఇవాళ చంద్రశేఖరరావు.
మంచిదండి. క్రీస్తు పూర్వం తొమ్మిది వందల సంవత్సరాలప్పుడే దేవుడు తన గ్రంథమైన బైబిల్ గ్రంథం నందు సొలొమోను అనే తన భక్తుని ద్వారా ఏం రాయించడం మనం చూడగలిగేది ఉంటే సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఒకటో వచనం చూడగలిగేది ఉంటే ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును. ద్రాక్షారసం మద్యం ఏం చేస్తాడా? వెక్కిరింతల పాలు చేయును. మద్యం మాట అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానం లేని వారు. దేవుడు మనిషిని ప్రేమించిండని, ప్రేమించిన దేవుడు తన గ్రంథమైన బైబుల్ నందు ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదండి, కొన్ని వందల వచనాలు మద్యం గూర్చిన మాటలు ఎన్నో రాయించి పెట్టడం జరిగిందండి. ఎందుకంటే ఈ రోజున్న ప్రపంచ జనాభా ఎనిమిది వందల కోట్ల మంది అందరూ తన పిల్లలేనండి. అందరూ మేలు కోరే గ్రంథం బైబుల్. ప్రతి ఒక్క మనిషిని సన్మార్గంలో నడిపించగలిగే మాటలు కలిగిన గ్రంథం బైబుల్ అండి.
ఆ దేవుడు ఏమని చెప్పాడంటే, ద్రాక్షారసం మాట వెక్కిరింతల పాలు చేయును, మద్య మాట అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానం లేని వారు. ఈరోజు భారతదేశంలో క్రైమ్ చూడగలిగేది ఉంటే డెబ్బై నుండి ఎనభై శాతం క్రైమ్ మద్యం తాగిన తర్వాత మత్తులేనండి. అది మద్యమా, కొకైనా, గంజాయా, లేకుంటే వేరే ఇతరత్ర మద్యం సేవించిన తర్వాత మత్తుగున్నప్పుడే క్రైమ్ జరుగుతుందండి. అవి యాక్సిడెంట్లు కానీ, మర్డర్లు కానీ, రేపులు కానీ, ఇంకేమైనా అనర్థాలు జరిగినట్టు దానికి మెయిన్ కారణం ఏంటంటే వీళ్ళు మద్యం మత్తులనే చేస్తున్నారండి. మద్యం మత్తులు ఏదో ఒక మత్తుతోటి వాళ్ళ జీవితాలు వాళ్ళు నాశనం చేసుకున్నారండి. ఇది గమనించిన దేవుడు, భవిష్యత్ జ్ఞానం ఎరిగిన దేవుడు తన పిల్లలకి ఇలాంటి పరిస్థితి వస్తుందని తెలుసు కాబట్టి ఏం చెప్తున్నాడు? ద్రాక్షారసం వెక్కిరింతల పాలు చేయను, మద్యం అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానం లేని అమాయకులు, దానికి బానిసలై వాళ్ళ బ్రతుకులు నాశనం చేసుకుంటున్నారండి. జ్ఞానం కలిగిన పెద్దలందరూ ఏం చేయాలంటే వాళ్ళని దాని నుంచి వాళ్ళు విడిపియాలండి. ఇదే సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చూడగలిగేది ఉంటే, ద్రాక్షారసము త్రాగుట రాజులకు తగదు, లెమూయేలు అది రాజులకు తగదు, మద్యపాన ఆసక్తి అధికారులకు తగదు, త్రాగిన ఎడల వారు కట్టడలను మరుతురు, దీనులందరికీ అన్యాయము చేయుదురు. ఈ మద్యం తాగే అధికారులు, మద్యం తాగే రాజులు అంటే వెనకటి రాజులు, ఈ రోజున్న రాజకీయ నాయకులు మద్యానికి బానిసలైతే ప్రజలందరికీ ఏమైతాడ? వాళ్ళట కట్టడలను మరుతురు, దీనులందరికీ అన్యాయం చేయుదురు. ఎవడెక్కడ చేస్తే మాకిందంటూ ఏం చేస్తున్నారండి స్వార్థపూరితమైన రాజకీయ నాయకులు? ఖజానా రింపాలన్న దురుద్దేశంతో ఎవరెక్కడ తాగి చేస్తే మాకేందంటూ ఎన్నో బెల్ట్ షాపులు నడుస్తుంటే కూడా చూసి చూడనట్టుంటున్నారండి. ధనం కావాలి, ఖజానా నిండాలి గవర్నమెంట్కు, డబ్బు కావాలి ఎవరికి? బార్ ఓనర్కు డబ్బు కావాలి. అందుకే పొద్దున ఆరు గంటలకు ఐదు గంటలకు తెరుస్తుండు. ఈ బెల్ట్ షాప్లోనికి ఏమున్నదండి? ఎలాంటి అనుమతులు లేవు. అయినా చట్టం నన్ను ఏం చేస్తుందన్న అహంకారంతో, నన్ను ఎవరేం చేయగలుగుతారన్న బలుపుతోటి ఇష్టానుసారంగా బెల్ట్ షాపులు నడిపిస్తున్నారండి. అధికారులు ఏం చేస్తారు? త్రాగుబోతైన అధికారులు ఉంటే ఏమైతాడంటే బీదల కాట, దీనులందరికీ అన్యాయం జరుగుతుందని చెప్తున్నాడండి దేవుడు. అందుకే మద్యాన్ని సేవించే అధికారులు, మద్యాన్ని సేవించే రాజకీయ నాయకులు మద్యాన్ని బంద్ చేయాలి, ప్రతి ఒక్క ప్రజలకు మేలు చేయాలని చెప్పి బైబిల్ గ్రంథం సెలవిస్తుందండి. ఎందుకంటే ఎవడెక్కడ తాగి చేస్తే మాకేంది, మరి మనం ఇంత తాగుమన్నామని చెప్పి నానా మాటలు అంటున్నారండి సమాజం. తాగుమని ఎవరెవరికి చెప్పారండి? బైబిల్ గ్రంథంలో మనం ఒకసారి చూడగలిగే అంటే యిర్మీయాకు రాసిన గ్రంథం పదో అధ్యాయం ఇరవై మూడో వచనం చూడగలిగేది ఉంటే, యెహోవా తమ మార్గమును ఏర్పరచుకొనుట నరుల వశంలో లేదనియు, తమ మార్గము నాట ఏర్పరచుకొనుట నరుల వశంలో లేదనియు, మనుషులు తమ ప్రవర్తన యందు సన్మార్గమున ప్రవర్తించుట వారి వశంలో లేదనియు నేను ఎరుగుదును. ఏంటిదండి? దేవుని ఆత్మ కలిగిన భక్తుడు యిర్మీయా ద్వారా దేవుడు ఏమని మాట్లాడిస్తున్నాడు? ఏమని మాట్లాడిస్తున్నాడు? తమ మార్గమును ఏర్పరచుకుంటే నరుల వశంలో లేదు, వాళ్ళకు వాళ్ళు సన్మార్గం నడిపించే నడిచే అంత జ్ఞానం అంత బలం మనిషికి లేదంటున్నాడండి దేవుడు. మనుషులాడ తమ ప్రవర్తన యందు సన్మార్గమున ప్రవర్తించడం వారి వశంలో లేదని నేను ఎరుగుదును అంటున్నాడండి దేవుడు. తన భక్తుడైన యిర్మీయా ద్వారా చెప్పడం జరిగింది. వాని ఎవడైనా తాగమంటున్నాడా, వాని ఏమైనా తప్పు చేయమంటున్నాడంటే వానికి అంత బలం లేదండి.
వాళ్ళకు మేలు చేస్తామంటున్నారు. ఎవరు మీడియా మిత్రులు కానీ, లేకుంటే రాజకీయ నాయకులు కానీ, అధికారులు కానీ ప్రతి ఒక్కరు సమాజానికి మేలు చేస్తాం, మనిషికి మేలు చేస్తా అంటున్నారు. మరి ఏం చేస్తున్నారండి? నాశనం అయితే వాడు ఏమైనా తాగుమని అంటే తప్పు కదా, మరి వశం అయితే లేదండి. అంటే వాళ్ళకు వాళ్ళు సన్మార్గంలో నడుచుడు వాళ్ళ వశం కాదని చెప్పి దేవుడు తన గ్రంథమందు రాయించి పెట్టడం జరిగిందండి. మనం ఇంకో వచనం చూడగలిగేది ఉంటే సామెతలు ఇరవై నాలుగు పదకొండో వచనం చూడగలిగేది ఉంటే క్రైస్తవులందరితో దేవుడు చెప్పే మాట అండి. చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము, నాశన మందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా అని ప్రశ్నించడం జరుగుతుందండి. ఎవడెక్కడ తాగితే మాకేందని అనుకోవద్దండి. ప్రతి వారు దేవుని బిడ్డలే. ఒక క్రైస్తవుల కుటుంబంలో పుడితే క్రీస్తు క్రైస్తవులు లెక్క బ్రతుకుతున్నారు, ముస్లిం కుటుంబంలో పుడితే ముస్లింలుగా బ్రతుకుతున్నారు, హిందువులలో పుడితే హిందువులుగా బ్రతుకుతున్నారండి. కానీ ప్రతి ఒక్క మనిషి అంటే దేవుని పిల్లలేనండి. గర్భఫలము యెహోవా యొక్క బహుమానం అండి. వాళ్ళు హిందువుల, ముస్లింల, క్రైస్తవుల ప్రతి ఒక్క మనిషి దేవుని పిల్లలే. మన కుటుంబంలో ఎవరైనా తాగుడుకు బానిసలై వాళ్ళ బ్రతుకులు నాశనం అయితే మనం ఏ విధంగా బ్రత బాధపడతామో, ఏ విధంగా కుంగిపోతామో అదే విధంగా దేవుడు అండి. ఈ భూమి మీద ఉన్న ఏ మనిషి అయినా మద్యానికి కానీ వేరే వేరే ఇతర మారక ద్రవ్యాలకు బానిసలై వాళ్ళ బ్రతుకులు నాశనం చేసుకుంటే పైనున్న దేవుడు బాధపడుచున్నాడండి. బాధపడుకుంటూ రాయించి పెట్టిన మాటలని ఇవ్వండి. చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము, నాశనమను నాశనమునకు నాశనమందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షి రక్షింపవా అని మనల్ని ప్రశ్నించడం జరుగుతుందండి. ఖచ్చితంగా రక్షించాలి. మనకు చేతనైనంత వరకు ఖచ్చితంగా అధికారులతోటి పెద్దలతోటి మనం మాట్లాడాలి. సంబంధిత అధికార శాఖలకు ఏం చేయాలి, వారిపై ఎవరిపై ఈ బెల్ట్ షాపులపై మనం కంపల్సరీ కంప్లైంట్ ఇవ్వాలి. సమయ పాలన పాటించని మద్యం షాపులపై కం ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వాలి. అవసరమైతే న్యాయపరంగా పోరాటం చేయాలండి. ప్రతి ఒక్క క్రైస్తవుడు చేయాలి. ఎందుకు చేయాలో కింద చూడగలిగేది ఉంటే మొదటి యోహాను నాలుగు ఇరవై చూడగలిగేది ఉంటే, ఎవడైనాను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి, ఎవరైనా పర్లేదండి, నేను దేవుని ప్రేమించున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు, ఎట్లు ప్రేమింపగలడు? ఇది దేవుని మనసు అండి. ఇది దేవుడు స్వయంగా రాయించిన మాటలు. ఏమంటున్నాడు మరోసారి చూస్తా, ఎవడైనాను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరిని ద్వేషించిన ఎడల అతడాట అబద్ధికుడగును. ఆ వాడా తాగుబోతాడు కాదురా, వాడేమైనా పనికి మాలినోరా అని చెప్పి అన్న మనకి ఏమంటున్నాడు? తన సహోదరుని వ్యర్థుడు అనేవాడట నరహంతకుడు అని చెప్తున్నాడు అండి దేవుడు. వాళ్ళని అట్లా అనద్దు అంటున్నాడు. వాళ్ళని ఏం చేయమని చెప్పి ఇంతకుముందు నేను చెప్పిన వచనంలో వాళ్ళని కాపాడాలని చెప్పి చెప్పడం జరుగుతుందండి బైబిల్ గ్రంథం. దేవుని పేరేనండి ప్రేమ స్వరూపి. ఆ ప్రేమ కలిగాట మనం ఏం చేయాలి? ప్రతి ఒక్కరిని కాపాడాలని చెప్తున్నాడండి దేవుడు. తన సహోదరుని అట ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును, తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు. మన కళ్ళ ముంగట కనిపించే, సమాజంలో కనిపించే ఎంతో మంది సహోదరులు మద్యానికి బానిసల వల్ల బ్రతుకులు నాశనం చేసుకుంటూ వాళ్ళ జీవితాలు నాశనం చేస్తుంటే చూస్తూ ఊరుకోవడం న్యాయం కాదని చెప్తున్నాడండి. తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని కూడా ప్రేమింపడంటున్నాడు.
కళ్ళ ముంగట కనిపించే అన్యాయం జరుగుతుంటే ఇది అన్యాయం అని చెప్పి అరికట్టి వాళ్ళకు మంచి మాటలు చెప్పడానికి బదులు చెప్పి వాళ్ళని మంచి మార్గంలో నడిపించాలండి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. నేనాట నీతిమంతులను పిలువనికి రాలే అన్నాడు యేసుక్రీస్తు. ఎవరిని పిలువనికి వచ్చిండండి? ఎవరైతే నాశనానికి పోతున్నాడో వాళ్ళనే పిలిచి బాగు చేయడానికి వచ్చిన కోసం వచ్చిండండి. వైద్యుడాట ఆరోగ్యంగా ఉన్న కానికి అవసరం లేదండి, అనారోగ్యంతో ఉన్నవారికే వైద్యుడు అవసరం. అదేవిధంగా నీతిగా, న్యాయంగా, యథార్థంగా బ్రతికేటోళ్ళకి కాదండి. ఎవరికి కావాలంటే దేవుడు వాళ్ళ బ్రతుకులు నాశనం చేసుకుంటూ మద్యానికో లేకుంటే దేనికో దానికి బానిసలే వాళ్ళ బ్రతుకులను చేసుకు పాడు చేసుకుంటున్న పాపాత్ములను పిలిచి వాళ్ళను పరిశుద్ధులుగా, పవిత్రులుగా మార్చి దేవుని కోసం బ్రతికే విధంగా మార్చడం కోసమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రావడం జరిగిందండి. దేవుని జ్ఞానం చెప్పడం కోసం రావడం జరిగిందండి. ఇంకో వచనం మనం చూడగలిగేది ఉంటే ఇదే మొదటి యోహాను మూడు పదహారు చూడగలిగేది ఉంటే, ఆయన మన నిమిత్తం తన ప్రాణం పెట్టినాడు. ఎవరు? రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారట మన నిమిత్తం తన ప్రాణం పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తం మన ప్రాణం పెట్టబద్ధులమై ఉన్నాము. మనం కూడా ప్రతి క్రైస్తవుడు ఏం చేయాలట? మనము కూడా సహోదరుల నిమిత్తం ప్రాణం పెట్టబద్ధులమై ఉన్నామండి. ఈ మద్యానికి ఎగనెస్ట్గా ప్రతి ఒక్క క్రైస్తవుడు నిలబడాలండి. ఎందుకంటే దేవుని పిల్లలు డ్యామేజ్ అవుతున్నాయి. మానవ దేహం ఆట దేవుని ఆలయం అని చెప్పి బైబుల్ గ్రంథంలో ఎన్నో వచనాలు రాయించి పెట్టడం జరిగిందండి. దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు. తెలంగాణ అంటే మట్టి కాదు, ఈ తెలంగాణ అంటే తెలంగాణలో ఉన్న మనుషులు, ఆంధ్రాలో ఉన్న మనుషులు. ఈ మనుషులందరూ నాశనం అవుతుంటే ఎన్ని రోడ్లు పోస్తే ఏం లాభం, ఎన్ని బిల్డింగ్లు కట్టిస్తే ఏం లాభం, ఏం చేస్తే ఏం లాభం అండి? ప్రతి వ్యవస్థ పనిచేసేది మనిషి కోసమే. ఈ మనుషులే నాశనం అవుతుంటే దేనికోసం పనిచేస్తున్నారండి? దయచేసి ప్రతి ఒక్క మనిషి ఆలోచించాలి. ప్రతి ఒక్క మనిషి ఏం చేయాలి? ఈ బెల్ట్ షాపులను బంద్ చేసే కార్యక్రమంలో ప్రతి ఒక్క మనిషి తన వంతు సహకారం చేయాలి. ఇది నేను చెప్పిన మాటలు కాదండి, సాక్షాత్తు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే సాక్షాత్తు రేవంత్ రెడ్డి చెప్పిన మాటలే. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో మద్యాన్ని ఏది బెల్ట్ షాపులను బంద్ చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బార్ అండ్ రెస్టారెంట్ సమయ పాలన పాటించే విధంగా చూడాలి. ఈ సమయ పాలన కూడా కుదించాలండి, తగ్గించాలండి. ఇలాంటి మాటలండి దేవుడు తన గ్రంథమైన బైబిల్ గ్రంథంలో ఎన్నో మాటలు రాయించి పెట్టడం జరిగింది. చివరిగా కొన్ని వచనాలు మీకు చదివి చూపించి ముగిశానండి. ఇదే సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి మనం చూడగలిగేది ఉంటే, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికాట శ్రమ అంటే కష్టం ఎవరికి, దుఃఖం బాధ దుఃఖం ఏడుపు ఎవరికి అని చెప్తున్నాడండి. ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికాట గొడవలు అవుతున్నాయి, ఎవరికండి నిరాశ, ఎవరికి చింత అంటూ ఆన్సర్ ఏం చెప్తున్నాడు? ఎవరికి హేతువు లేని గాయములు, కారణం లేని గాయాలు ఎవరికి, ఎవరికి మందదృష్టి, ద్రాక్షారసముతో పొద్దుబుచ్చి వారికే కదా, కలిపిన ద్రాక్షారసము రుచి చూడ చేరువారికే కదా. ద్రాక్షారసం మిక్కిలి ఎర్రబడును, గిన్నెలో తలతలలాడుచుండగను, త్రాగుటకు రుచిగా నుండగను దాని వైపునకు చూడకము. పిమ్మట అదేం చేస్తాడ? సర్పం వలె కరుచును, కట్ల పాము వలె కాటువేయును, విపరీతమైనవి నీ కన్నులకు కనబడును. నీ వాట వెర్రి మాటలు పలుకుతూ. తాగిన తర్వాత ఏమవుతాడండి? తాగిన మైకంలో ఏం మాట్లాడుతాడో మనిషికి అర్థమైతలే అని. తాగిన తర్వాత వెర్రి మాటలు పలుకుదువు. నీవు నడి సముద్రమున పడుకొని వాని వలెనుందువు, ఓడ కొయ్య చివరను పండుకొని వాలనుందువు. నన్ను కొట్టినను నాకు నొప్పి కలగలేదు, నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు. నేనెప్పుడు నిద్ర మేలుకొందును, మరలా దానిని వెతుకుదునని నీవనుకొందువు. త్రాగుబోతుల గురించి రాసిన మాటలండి ఇవి. మద్యం తాగద్దని దేవుడు మనుషులను ప్రేమించిన దేవుడు, ప్రేమగల్ల దేవుడు తన గ్రంథమైన బైబుల్ నందు ఎన్ని ఉన్నతమైన మాటలండి, ఎన్ని ఉన్నత మాటలండి. ఇలాంటి గ్రంథాన్ని పట్టుకొని ఎంతో మంది మూర్ఖులు, వాళ్ళని మూర్ఖులు అనల్లా అమాయకులు అనల్లా, మత పిచ్చి పట్టిన మతోన్మాద మూర్ఖులు ఈ గ్రంథాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నారండి. ప్రతి ఒక్క మనిషి మేలు కోరే గ్రంథం బైబిల్ అండి. ఈ అనంత విశ్వాన్ని కలిగించిన దేవాది దేవుడు రాయించిన గ్రంథం అండి బైబిల్. ఇలాంటి ఉన్నతమైన మాటలు ప్రతి ఒక్క మనిషి చదవాలని కోరుకుంటూ, ఈ బెల్ట్ షాపులు బంద్ అయ్యే వరకు ప్రతి ఒక్క మనిషి ఆలోచించి గవర్నమెంట్ దృష్టికి ప్రతి ఒక్క బెల్ట్ షాపుని తీసుకెళ్ళి అది బంద్ చేసే కార్యక్రమం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నానండి. అందరికీ thank you very much.